అరవిందాసన సుందరీం ఉపాస్మహే. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం శ్రీ హయగ్రీవ గురుం ఉపాస్మహే. మా గురువుగారైనటువంటి మహంత్ హిమాలయ గిరిజీ మహారాజ్ వారి పాదపద్మములను మనస్సులో స్మరించుకొని ధ్యానానికి ఒక కొత్త నిర్వచనాన్ని, ఒక కొత్త ఊపును తీసుకుని వచ్చిన శ్రీమాన్ పత్రిజీ గారికి సాష్టాంగ దండ ప్రమాణాలు చెప్పుకొని శ్రీ పద్మావతి మేడం ఆధ్వర్యంలో ఈ నిజాంపేటలో ఇంత అద్భుతంగా ర్యాలీ నిర్వర్తించిన మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకొని, వేదికను అలంకరించి ఉన్న అతిరథ మహారథులకు నమస్కారాలు చెప్పుకొని, అన్నిటికీ మించి శ్రీశైలంకు మా వాళ్ళు రాలేరేమో అని చెప్పేసి ఇక్కడి వాళ్ళనందరినీ కనికరించేదానికి ఆ శ్రీశైల మల్లన్న ఇక్కడే వచ్చి వెలిశాడు. అటువంటి ఆ దివ్యక్షేత్రంలో కూర్చుని నాలుగు మాటలు మాట్లాడుకునే అవకాశాన్ని కల్పించిన ఆ పరంధాముడికి, శ్రీమన్ శంకరేశ్వరునికి నమస్కారాలు. శంకరుని పేరులోనే ఒకటి ఉంది, అఘోరం అని. ఘోరము కానిది ఏదో అది అఘోరం. హింస చేస్తే ఘోరం, హింస చేయకపోతే అఘోరం. ఆ అర్థంలో తీసుకుంటాం. అటువంటి ఆ అఘోర స్వరూపుడి దగ్గర మీరందరూ కూడా అఘోరులే. అంటే అఘోరి సినిమా చూసేసి అఘోరి అఘోరి అని ఎగరకండి. అఘోరులు అంటే మీరు ఘోరం చేయడం లేదు, ఇంకొకళ్ళను చెయ్యవద్దు అని కోరుకుంటున్నారు. సీరియస్గా ఉంటే నాకు బాగుండదు, ఎప్పుడు నవ్వుకుంటూ ఉండాలి. ఉమ్మని ముఖం పెట్టేదానికి 27 కండరాలు కదిలించాలి. ఈ అనేదానికి నాలుగే నాలుగు కండరాలు. ఏది సులభం? అందున అసలు సంగతి మనం ఆనంద స్వరూపులమని మర్చిపోయాం. ఎంతసేపు సుఖము సంతోషాలు వెనకాల పరిగెత్తానే ఉంటాం. అవి అందని మామిడి పండు లెక్కనే ఉంటాయి. సుఖం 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 అనుకున్న నేను కూడా ఒకప్పుడు సన్యాసి, నా దగ్గర డబ్బులు లేదు, మంచి ఎండాకాలం, ఆడ ఈడ తిప్పలు పడితే 5 రూపాయలు దొరికా, ఇసరకర్ర తెచ్చుకున్నా, ఇసురుకుంటా సుఖం వచ్చింది. కొంచెంసేపటికి చెయ్యి నొప్పి వచ్చింది. ఈ అబ్బాయి ఇది సుఖం కాదురా అబ్బాయి, ఇంకా సుఖం కావాలి, ఏం చేయాలి? పక్కింట్లో చూస్తే ఓ టేబుల్ ఫ్యాన్ పెట్టుకుని ఉంది, అదేమో 600. 5 రూపాయల నుంచి 600 సంపాదించేదానికి నానా తిప్పలు పడినా సుఖం కోసం. 600 పైసలు వచ్చా, ఫ్యాన్ పెట్టుకున్నా, దాని ఎదురు కూర్చుంటేనే గాలి వస్తుంది, పక్కకు పోతే గాలి రాదు.
మళ్ళీ ఏడుపే. సుఖం బాయ, ఏడుపు వచ్చా, పైసలు 500 బాయ. మళ్ళీ ఇంకో ఇంట్లో తొంగి చూస్తే గాడ చూస్తే సీలింగ్ ఫ్యాన్, లైట్ గదంతా గాలి వస్తుంది, అది 1000 రూపాయలు. ఇంకా దానికోసం మళ్ళీ తిప్పలు పడితే తిప్పలు పడితే అది తెచ్చుకొని పెట్టుకుని, ఎండాకాలం వచ్చే సీలింగ్ వేడికి దాంట్లో నుంచి వచ్చే గాలి సెగలు పట్టడం మొదలుపెట్టింది. ఇంకా మళ్ళీ ఏడిపే. ఇంకేం చేయాలి? కూలర్ తెచ్చుకుంది. జర్రంతా సుఖంగా ఉంది. 3 నెలలు అయిపోయి చలికాలం వచ్చా, కూల్ దగ్గర కూర్చుంటే నేను వణికిపోను మొదలుపెట్టా. కూలర్ పనికిరాదు, 3000 పైసలు బాయ్. ఇంక ఇట్లా కాదురా, ఏం చేయాలి? ఎండాకాలంలో చల్లగా ఉండాలి, చలికాలంలో వెచ్చగా ఉండాలి. ఏసీ పెట్టుకుంటాం, 40,000. నా జీవితం అంతా సంపాదించిన ఏసీ తెచ్చి ఇంట్లో పెట్టుకున్నా, ఆన్ చేసిన కరెంటు పోయింది, మళ్ళా ఏడుపే. సో సుఖం వెనకల ఎప్పుడు ఏడుపు ఉంటుంది. సుఖానికి ఆపోజిట్ వాడు దుఃఖం, సంతోషానికి ఆపోజిట్ వాడు విచారం, ఆనందానికి ఆపోజిట్ వాడు ఎవరు చెప్పరు. ఏందో చెప్తాడా, ఏమో చెప్పాలని మర్చిపోయినా. మీరు సినిమాలు చూస్తారా? నెలకి ఎన్ని చూస్తారు? కనీసం 2-3 చూస్తారు. అబద్ధాలు చెప్పమాకండి. అవి 4 చూస్తారు. ఆ సినిమాలు చూడు. ఫస్ట్ క్లాస్కు పోయే బదులు సెకండ్ క్లాస్కు పో, 30 రూపాయలు మిగులుతుంది. 30 రూపాయలతో ఈ మ్యాజిక్ వస్తుంది. మ్యాజిక్ దోస్తులతో పాటు పోతావు, అన్న చాయ్ తాగుతామంటావు, వాడిని అడుగుతావు. అడగతావు చాయ్ తాగినాక బిస్కెట్ మస్తుగా ఉండదన్నా, ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, 4 బీకుతావు. బిల్లు 70 రూపాయలు వస్తుంది. వాడు స్నేహితుడు ములాజాకు పిలిచినోడు సచ్చా ఏడ్చి మొత్తానికి పైసలు ఇస్తాడు. గట్ల పోయి బయట బయట ఖర్చులు పెట్టేది నెలల్లో ఎన్ని పెడతాం మనం? 30 రూపాయలు నెలలో మిగల పెడితే జీవితానికి పనికొచ్చే అద్భుతమైన పుస్తకం కదా. ఏమేమో చేస్తాం, ఏమేమో కొంటాం, అవసరమైంది కొనం. మన దగ్గర ఉండే వ్యవహారం ఇదే. అవసరం లేనిటి అన్నీ రావాలంటాం, అన్నిటి మీద ధ్యాస పెడతాం, పెట్టాల్సిన దాని మీద ధ్యాస పెట్టం. పొద్దున్నే నిద్ర లేయంగానే ఏ పేస్ట్ వాడాలి, 6-7 అడ్వర్టైజ్మెంట్లు చూస్తాం. ఏ హీరోయిన్ పళ్ళు బాగా ఈకిలిచ్చింది, ఇంకా ఆ పేస్టే కొనాలి, దాని మీద ధ్యాస, ఆ సబ్బు మీద ధ్యాస, వేసుకునే బట్టల మీద ధ్యాస, పొద్దున్న చేసే టిఫిన్ మీద ధ్యాస, మధ్యాహ్నం చేసే భోజనం మీద.